Tollywood young hero Sundeep Kishan నటించిన మూవీ ఊరు పేరు భైరవకోన. డైరెక్టర్ విఐ ఆనంద్ తెరకెక్కించిన ఈ సినిమా ఫిబ్రవరి 16న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. థియేటర్లో ఈ మూవీకి ఆడియన్స్ నుంచి ట్రెమెండస్ రెస్పాన్స్ వస్తోంది. మ్యూజికల్ ఎంటర్టైనర్గా ఊరు పేరు భైరవకోన దూసుకు వెళ్తోంది. సినిమా పట్ల పబ్లిక్ రెస్పాన్స్ బాగుండడంతో కలెక్షన్ల పరంగా బాక్సాఫీస్ దగ్గర అదరగొడుతోంది. ఇక ఎప్పటి నుంచో మంచి హిట్ కోసం ఎదురు చూస్తున్న సందీప్ కిషన్కు ఈ సినిమాతో ఆ కోరిక నెరవేరినట్టు అనిపిస్తోంది టాక్ ప్రకారం. ఈ మూవీని ఏకే ఎంటర్టైన్మెంట్స్, హాస్య మూవీస్ బ్యానర్పై రాజేష్ దండా, అనిల్ సుంకర నిర్మించారు. వర్షా బొల్లమ్మ, కావ్య థాపర్ హీరోయిన్స్గా చేశారు. శేఖర్ చంద్ర మ్యూజిక్ని అందించారు. తొలి రోజు కలెక్షన్స్ ఎంత తీసుకువచ్చింది, రెండో రోజు ఈ సినిమా కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. ఫ్యాంటసీ డ్రామాగా థ్రిల్ చేసేందుకు ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఊరు పేరు భైరవకోన సినిమా విడుదలకు ముందే వరుస అప్డేట్స్తో పాజిటివ్ వైబ్రేషన్ క్రియేట్ చేసింది. అంతేకాకుండా సినిమా మీద నమ్మకంతో చిత్ర నిర్మాతలు చాలా ఏరియాల్లో అడ్వాన్స్ ప్రీమియర్స్ కూడా ప్రదర్శించారు. అక్కడి నుంచి అద్భుతమైన టాక్ వచ్చింది. ఓవర్సీస్లో కూడా పాజిటివ్ రివ్యూలు, పాజిటివ్ టాకే వచ్చాయి. మొదటి రోజు బాక్సాఫీస్ దగ్గర మంచి కలెక్షన్స్ అందుకుంది. అద్భుతమైనటువంటి ఓపెనింగ్ సంపాదించింది. సందీప్ కిషన్ కెరీర్లోనే ఇప్పటివరకు ఆయన చేసిన సినిమాల్లో బెస్ట్ ఓపెనింగ్స్ అందుకున్న సినిమాగా నిలిచింది. బాక్సాఫీస్ దగ్గర మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా 6 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ సొంతం చేసుకుంది. అఫీషియల్గా చిత్ర యూనిటే ప్రకటించింది. ఇక ప్రేక్షకుల నుంచి పాజిటివ్ టాక్ సొంతం చేసుకున్న మూవీకి కలెక్షన్లు మరింత పెరిగే అవకాశం ఉంది రెండో రోజు నుంచి. ఇక ఈ సినిమాలో చెప్పుకోవాలంటే ఈ వారం విడుదలైన అన్ని సినిమాల్లో టాప్గా నిలిచింది వసూళ్ల పరంగా. రెండో రోజు ఆక్యుపెన్సీ 65%గా ఉన్నట్టు తెలుస్తోంది. 5 నుంచి 6 కోట్ల మధ్య రెండో రోజు కలెక్షన్స్ ఉండే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. దర్శకుడు ఆనంద్ ఈ సినిమాలో మిస్టరీ బ్యాక్డ్రాప్లో చూపించిన విధానం ప్రేక్షకులను ఆకట్టుకుంది, కట్టిపడేసింది. ఫస్ట్ హాఫ్ కామెడీ సన్నివేశాలు కూడా హైలైట్గా నిలిచాయి సినిమాకి. వెన్నెల కిషోర్, వైవా హర్ష కామెడీ కూడా సినిమాలో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. హీరో సందీప్ కిషన్, వర్ష మధ్య వచ్చిన లవ్ సీన్స్ కూడా కీలకంగా నిలిచాయి. చాలా రోజుల తర్వాత ఇలాంటి మిస్టరీ తరహా సినిమా రావడంతో బాక్సాఫీస్ దగ్గర మొదటి రోజే మంచి రెస్పాన్స్ దక్కించుకుంది. ఇక రెండో రోజు కూడా ఇదే కంటిన్యూ అవుతుంది. ముఖ్యంగా మాస్ సెంటర్లో కూడా సినిమాకి జనాలతో క్యూ కడుతూ ఉన్నారు. ఈ వారం పెద్దగా సినిమాలు కూడా ఏమీ లేకపోవడంతో భైరవ కోనకు ఇది మంచి అవకాశం. తొలివారం వసూళ్లతోనే లాభాల మార్కు చేరుకోవచ్చు ఈ సినిమా అంటున్నారు అనలిస్టులు.